ఏపీ బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ హోదాకు ఎంపికైన S K శ్రీనివాసరావు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాపై నమ్మకంతో ఈ బాధ్యతను అప్పగించిన మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి, మా ప్రియతమ నాయకులు ప్రాణం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డికి, అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లా సీనియర్ నాయకులు శ్రీ గౌరు వెంకటరెడ్డికి, బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చి రాంప్రసాద్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే గత పదిహేను సంవత్సరాలుగా నా వెన్నంటి నిలిచిన మా ఇరవై తొమ్మిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నా బ్రాహ్మణ బంధువులు, బంధుమిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అని తెలిపారు.
చెప్పేసిన ఇవన్నీ నీవు కదా పూజ పంచాను.
ఆ, తప్పకుండా చండీ హోమం అన్ని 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 సార్, అన్ని నేనే మీకు తెప్పిస్తాను.
ఇప్పుడే పోయి లేదు సార్, నేను పిలిపించినాక
అంత అవసరం లేదు.
అయిపోయి అయిపోయింది, పోయి వచ్చాను. నేను ఆ పనిలో ఉండేది, నీ పని చూసేస్తాను.
లేకపోతే ఒకటే పీసే అందరు పెట్టండి. ఓకే సార్,
ఓకే
తెగుతుంది వీడియో కంటిన్యూ వీడియో ఇట్టిని.
సార్.
సార్ ఇక్కడ చూడండి సార్, రవీంద్ర సార్ ఇటు చూడండి.
అందరికీ మళ్ళా ఇదే పెడతారు సార్ కూడా.
అవును అంతే. అంటే స్వీట్ మాత్రం ఇయ్యరా, ఊకు చూపిస్తారు అంతేనా?
అది స్వీట్ బాక్సులు మనకి కదా sir.
Okay,
Right.
thank you sir. Sir
Ganesha Ganesha స్వల్పింగ్ sir, Ganesha one second. Okay.
Mission గారు సార్, మీరు రండి.
కుడి భుజ కాదు, కుడి భుజం ఎడ భుజం ఉన్నట్ల.
అబ్బా, అందరం ఉన్నాం సార్ ఎప్పటికీ.
Sir, hearty congratulations.
Rajasekhar sweet తీసుకో.
దా రాజేంద్ర.
రాజేష్ మనం పెడదామా?
నేను నేను తినిపిస్తాను. మా రాజేష్
దీంట్లో ఆయన ప్రశాంతంగా షాప్ నడుపుతున్నాడు కాబట్టి
బాగా
అది వీడియో వీడియో కట్ కాదు, వీడియో కంటిన్యూ ఉంటుంది.
రాజశేఖర్ ఇచ్చినవా? రైట్. గణేష్
బాగా
మామా హార్టీ కంగ్రాచులేషన్.
రైట్ రాఘవేంద్ర, thank you. అది కూడా ఏది ఇదంతా మొత్తం మా కంబైన్డ్ విజయమే ఇది.
అదే మేము ఎంత చేసినా ఇంకా మీరు ఇద్దరే.
అంటే అసలు ఆ రాత్రి ఆ మాట చెప్తుంటే రాఘవేంద్ర, నేను కొంచెం నేను ఎమోషనల్ ఫీల్ అయినా ముందు.
ఫస్ట్ ఎవరు చూసింది సార్ మెసేజ్?
వైబ్రేషన్.
ఫస్ట్ ఎవరు చూసినారు?
ఫస్ట్ మా ఎమ్మెల్యే వాళ్ళ వీళ్ళు చూసినారు, చూసి పిల్లలు ఫోన్ చేసినారు రాజేంద్ర.
ఓకేనా? కట్ చేయనా?
అంతే అంతే చాలు సార్. ఏదో ఒకటి
ఇదొక ఇదొకటి ఓకే, thank you.
ఇది ఎట్లా ఎట్లా ఆఫ్ చేస్తాను?
ఇంకో సార్తో ఒక స్నాప్ రాజేంద్ర ఇలాగే వేసి పడతారు.
అన్ని మీరు పంపండి.